అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి Motivetional వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel positive vibes in telugu. కొన్ని వ్యక్తిగత విషయాలను అంటే భార్యాభర్తల విషయాలను ఎవరికీ చెప్పకూడదు. ఇక అవి తప్పులైతే సరిదిద్దుకోవటం ముఖ్యం, అంతేకాని ఎప్పుడు కూడా ఇతరులకు కానీ ఈ ప్రపంచానికి తెలియపరచటం అంత మంచిది కాదు, ఏమాత్రం ముఖ్యం కాదు. ఇక తెలిస్తే అర్థం చేసుకునే వారితో ఏ సమస్య ఉండదండి. కానీ మిగతా వారైతే జీవితాంతం వేలెత్తి చూపుతారు. అలా వేలెత్తి చూపి హేళన చేస్తారు. గాయమైన చోటే మళ్ళీ గాయం చేస్తూ ఉంటారని మాత్రం తెలుసుకోండి. ఒక తప్పుని సరిదిద్దుకోవడానికి గతంలో ఎలాగో మళ్ళీ తిరిగి రాదు, కానీ భవిష్యత్తులో మళ్ళీ అలాంటి తప్పు చేయకుండా ఉంటే ఇక దాన్ని సరిదిద్దుకున్నట్లే కదా. కాబట్టి తెలుసుకోండి మిత్రమా, ప్రతి అత్తగారు కోడలితో అనవలసిన మాటలు నువ్వు అన్నావు కాబట్టే నా కొడుకు బాగున్నాడు, నువ్వు ఉన్నావు కాబట్టే ఇల్లు సరిగ్గా ఉంటుంది, నువ్వు ఉన్నావు కాబట్టే వాడు వృద్ధిలోకి వస్తున్నాడు, ఒక దారిలో నడుస్తున్నాడు అని ఇలాంటి మాటలు అంటూ ఉండాలి. అలా కోడళ్ళని మంచిగా మాట్లాడాలి. అలా అనాలే తప్ప ప్రతి దానికి వేలెత్తి చూపనే చూపకూడదు. చిన్న చిన్న విషయాలలో కూడా పెత్తనం అనేది చేయకూడదు. అత్తగారు ఎప్పుడూ కూడా కోడల్ని ఒక మాట అనే ముందు కొడుకు యొక్క భవిష్యత్తుని దృష్టిలో ఉంచుకొని ఆ తరువాతే మాట్లాడగలగాలి. మీరు ఎంత కాదు అని వాదించినా, మీ పుత్రుడికి ఎంత ధైర్యం చెప్పినా, మీకు మీ వైపుకు తిప్పుకోవాలని చూసినా చాటుగా ప్రేమను చూపిస్తాడేమో కానీ భార్య ఎదురుగా మాత్రం ఛాతీని విరుచుకొని నిలబడినంత మాత్రాన మీపై ప్రేమను ఎప్పటికీ కురిపించడు. అందుకే మిత్రమా, ముందు పుత్రుడి కన్నా ఎక్కువగా కోడలి వైపే ఉండాలి. చాకచక్యంగా ప్రేమగా ప్రవర్తించాలి. కొడుకుని మళ్ళీ మీ వైపుకు తిప్పుకోనే పనే ఉండదు. ఇక స్వయంగా మీ కోడలే మీ గురించి మీ పుత్రుడి దగ్గర చాలా గొప్పలు చెబుతూ ఉంటుంది. అత్త నన్ను ఇలా చేసింది, తను తిట్టకుండా నాకు మంచిగా చూసుకుంటుంది అని, మేమిద్దరం అలా చేశాము, అత్తయ్య నాకు ఇన్ని చేస్తుంది అని, మా అమ్మ వాళ్ళు కూడా ఎప్పుడూ చేయలేదు అని అత్తగారు అనిపించుకోగలిగితే అత్తా కోడళ్ళ సంబంధం అద్భుతంగా ఉంటుంది. ఇక వారి పుత్రుడైతే జీవితం బాగుపడినట్టే. ఇక కొందరు ఇలా అంటూ ఉంటారు, కోడళ్ళు కూడా అత్తని అర్థం చేసుకోవాలని. నేను వారికి చెప్పేది ఒక్కటేనండి, మీరు వారికి అనుభవంలో ఎంతో గొప్పవారు, పెద్దవారు కూడా. ఇక వారిది చిన్నపిల్లల మనస్తత్వం కదా, వారికి మీరే మెల్లమెల్లగా సర్ది చెప్పుకోవాలి, ఓపికగా నేర్పించాలి. ఇక వారు కూడా మిమ్మల్ని చూసి నేర్చుకుంటారు ఓపికగా ఉండటం ఎలా అనేది. అర్థమైందా మిత్రమా?
మీరు కొత్తగా ఎక్కువగా సంపాదించలేకపోవచ్చు, కానీ ఖర్చులను తగ్గించుకోగలరు కదా. ఆదాయం అనేది రెండు రకాలుగా ఉంటుంది. సంపాదించేది ఒక ఆదాయం, ఖర్చులను తగ్గించుకోవడం ద్వారా మిగిలేది మరొక ఆదాయం. సంపాదన మన చేతుల్లో లేదు అంటే ఖర్చులను తగ్గించుకోవడం మన చేతుల్లోనే ఉంటుంది కదా, ఖచ్చితంగా ఉంటుంది. అవునా కదా? భార్యాభర్తలు కూర్చొని లెక్కించుకోవాలి. అనవసరమైన ఖర్చులు తగ్గించుకోవాలి, అవసరమైన ఖర్చుల్ని కుదిరించుకోగలగాలి. ముఖ్యంగా భార్యాభర్తలిద్దరూ ప్రతి ఖర్చుని కూడా లెక్కలు రాసుకోవడం అలవాటు చేసుకోవాలి. అలా కాకుండా నా మీద నమ్మకం లేదా, నేనేమైనా అనవసరంగా ఖర్చు చేస్తానా, నేను ఖర్చు చేసే ప్రతి రూపాయికి కూడా ఒక విలువ ఉంటుంది, ఒక అత్యవసరం ఉంటుంది అనే మాటలను ముందుగా ఆపివేయండి. లెక్కలు రాసుకుంటేనే కదా తెలుస్తుంది ఏ రూపాయి ఎందుకు ఖర్చు చేశామో అని. లెక్క చేస్తేనే సంసారం, లేదంటే ఆ సంసారమే లెక్కల్లో లేకుండా పోతుంది. అర్థమైందా? పిల్లలకైనా సరే వాళ్ళ సంపాదన వాళ్ళు ఖర్చు పెట్టే వేరు తల్లిదండ్రుల సంపాదన ఇచ్చారు అంటే ఇచ్చిన ప్రతి రూపాయికి కూడా లెక్క చెప్పాల్సిందే. ఇక ఇది వారికి చిన్నప్పటి నుంచి అలవాటు చేయాల్సిన పని ఎంతైనా ఉంది. మా పిల్లల్ని బాధించలేదు, స్వేచ్ఛనిచ్చాము అంటే వారు తర్వాత మేకులై కూర్చుంటారు. అప్పుడు మీరు వారు ఆడిందల్లా కొనివ్వాలి, అడిగిందల్లా కొనివ్వాలి, స్వేచ్ఛనివ్వండి, తప్పులేదు. కానీ అది వాళ్ళ ఉద్యోగం వచ్చాక లేదా వివాహం అయ్యాక ఏదో ఒక బాధ్యతతో ఉన్నప్పుడు మాత్రమే వారికి స్వేచ్ఛనివ్వాలి. అలా కాకుండా 10-15 సంవత్సరాలు ఉన్నవారికి స్వేచ్ఛని ఇచ్చారు అంటే వారు ఇక భవిష్యత్తులో బాధ్యత లేకుండా తయారవుతారు. గుర్తుంచుకో మిత్రమా ఈ విషయాన్ని. జీవితంలో ఎప్పుడు కూడా ఇష్టాలకు అలవాటు పడకూడదు. ఎందుకో తెలుసా? ఇష్టం అనేది కష్టమైన జీవితాన్ని ఇస్తుంది. జీవితంలో కష్టానికి అలవాటు పడండి, ఇక అది తిరిగి ఇష్టమైన జీవితాన్ని బహుమానంగా ఇస్తుంది. అర్థం చేసుకొని మెలగండి. ఈ ప్రపంచంలో ఏ చిన్న సమస్యకి తట్టుకోలేని మనుషులు తయారవుతున్నారు. తినే తిండ్లు అలాగే ఉన్నాయి, జీవితంలో ఒత్తిళ్ళు అలాగే ఉన్నాయి. అవునా కాదా? అనారోగ్యానికి రెండే కారణాలు. ఒకటి తినే ఆహారం, మరొకటి మానసికమైన ఒత్తిడి. నిలువ పెట్టుకొని తినే ఆహారం ఒక కారణమైతే నిలబెట్టుకోలేని మనసు మరో కారణం. కాదంటారా? నిజమే కదా. ఈ ప్రపంచంలోని అతి పెద్ద వేదిక మనుషుల యొక్క మనసు. ఇక్కడ అడిగిన అన్ని నాటకాలు ఇంకెవ్వరూ చూడలేరు. ఈ రంగస్థలం అనేది ఎప్పుడు కూడా ఖాళీగా ఉండదు. రకరకాల భావోద్వేగాలు, కుట్రలు, కుతంత్రాలతో కూడిన నాటకాలు నిత్యం ఈ వేదికపై జరుగుతూనే ఉంటాయి.
ఇక జీవితంలో ఆలోచించి తీసుకున్న నిర్ణయం అనేది, కష్టపడి తెచ్చుకున్న అవకాశం అనేది, ఓటమి తర్వాత వచ్చే అనుభవం అనేది, చాలా గొప్ప వ్యక్తిత్వం వల్ల వచ్చే అభిమానం అనేవి ఎప్పటికీ వృధా పోవు. గుర్తుంచుకొని నడుచుకోండి. ఇక జీవితంలో ఏది సాధించాలన్నా కూడా ఖచ్చితంగా ధైర్యం అవసరం, మనోబలం అవసరం. ఈ మనోబలం అనేది ఉన్నప్పుడు ఎవరు ఏదైనా సాధించగలరు, ఎంత పెద్ద సమస్యనైనా పోరాడగలరు. విన్నారు కదా అండి. ఈ Motivetional వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి Motivetional వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good friends. Thank you for watching. Bye.